ఐడెంటిటీ నా సబ్మిషన్ ఏంటంటే సార్ ఇప్పుడు ప్రతిసారి ఈ ఫోటో తీసి అందరికీ తీస్తాము తినకని వచ్చిన పోలా దీంట్లో చెట్లు క్లియర్ చేసుకుని రెస్టారెంట్ పెడితే రెస్టారెంట్ లేదా కాటేజెస్ అయినా సార్ చెట్లు ఎట్లా అయి ఉండవచ్చు లేవు ఓన్లీ ప్యాచేజ్ చేస్తాను మ్యాచ్ ఏజ్ చేస్ట్ ఆల్ మీ క్యాను

చాలా ఉంది సో అది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అహ్మదాబాద్ నుంచి ఒక అబ్బాయికి నేను ఉందనే పిలిచాను సో ఎయిటీన్ నైన్టీన్ విజిట్ చేస్తున్నారు వాళ్ళు అయిపోయింది సో అది నేను అదే అదే సో టైమ్ మోడల్సార్ అండ్ బ్యాంబూతో ఎట్లా క్రికెట్ చేయాలి తను రామప్పలో కూడా చేశారు అయిపోయి సో తనకి ఇది డిజైన్ చెప్పేసి అది సబ్మిట్ చేసారు